హాయ్ హలో, చేపల కూర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. అలాంటి చేపల కూరనైతే చాలామంది చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. అయితే ఎవరి టేస్ట్ వాళ్ళదే అన్నమాట. ప్రతి ఒక్కరూ చేపలైతే చాలా బాగా చేస్తారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. అలాంటి ఈ చేపల పులుసు అయితే నేనైతే నా స్టైల్లో రెండు కేజీల చేపల పులుసు అయితే చేస్తున్నాను. అందుకు గాను కొన్ని అయితే ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇక అందుకు గాను రెండు కేజీల చేపలు అయితే క్లీన్గా కడిగేసుకున్నాను. ఇందులో చేదు బుడ్డ ఉంటుంది కదా, అది పగిలినప్పుడు కూరంతా చేదు వస్తుంది. అందుకు క్లీన్ చేసుకునేటప్పుడు బాగా ఒకటికి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి కడిగేసుకొని కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాము. ఇంకా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పక్కకు పెట్టేసుకున్నాము చేసేసి. ఇంక ఇందులో వేసుకునే పొడి వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, ఇందులో దీంతో పాటుగానే ఎండు కొబ్బరి కూడా మిక్సీ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇందులో వేసుకునే మెంతులు అనేవి ఎక్కువ వేసుకుంటే పులుసు అంతా చేదొస్తుంది చేపల పులుసు. అందువల్ల రెండు కేజీలకు గాను నేను హాఫ్ స్పూన్ మెంతులు అయితే వేసాను. ఇంకా ఒక స్పూన్ జీలకర్ర పొడి కుట్టేసి పక్కకు పెట్టుకున్నాము. ఇక కడాయి పెట్టేసి ఆనియన్స్ తగినంత ఆయిల్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలబెట్టుకోవాలి. తర్వాత మనం జీలకర్ర పొడి వేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేసి చింతపండు అనేది రెండు పెద్ద నిమ్మకాయలంత సైజు నానబెట్టి పక్కకు పెట్టుకున్నాం కదా, అది కూడా తీసి తొక్కు అంతా తీసి ఈ పులుసు అనేది దీంట్లో కలిపేసుకొని కలబెట్టుకొని తర్వాత కడిగి పెట్టుకున్న చేపలు కూడా వేసి కలబెట్టుకోవడం అనేది ఫస్ట్లో కలబెట్టుకోవాలి. ఇంకా తర్వాత కలబెట్టకోకుండా ఊరికే అలా సెర్వను ఇట్లా ఇట్లా కదిపితే సరిపోతుంది. ఇంకా ఒక లీటర్ అయితే వాటర్ వేసాను. ఇక అంతా కలిపి కారము, ఉప్పు, పసుపు వేసి బాగా ఒక టెన్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే చల్లుకున్నాను. ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇంకా అంతే, చేపల పులుసు టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసులోకి జొన్న రొట్టెలైనా రైస్ అయినా బాగుంటుంది. కొంచెం కన్సిస్టెన్సీ అనేది దగ్గరగా ఉండడం కంటే ఇలా కొంచెం పల్చగా ఉంటే చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక అంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.